రేబీస్ వల్ల జరిగే డెత్స్ గురించి మాట్లాడారు, అదే చిన్న పిల్లల్ని కుక్కలు కరవడం వల్ల వాళ్ళు చనిపోవడం గురించి మాట్లాడారు. డెఫినెట్గా ఇవన్నీ బాధాకరమైన విషయాలే అండి. అండ్ దీనికి ఖచ్చితంగా సొల్యూషన్ ఉండాలి. కానీ ఇంతవరకు వర్డిక్ట్ కూడా ప్రాపర్గా రాలేదు. కానీ వర్డిక్ట్ వచ్చే ముందే ఆ వర్డిక్ట్ కూడా చాలా హ్యూమెన్గానే వస్తుంది, అది మాత్రం గ్యారంటీడ్ అండి. కానీ మున్సిపల్ బాడీ అనేది ఒకటి ఉంది, వాళ్ళు ఆ ప్రాసెస్ని ఫాలో అవుతున్నారు. కానీ ఇండివిజువల్గా లాని వాళ్ళ చేతిలో తీసుకొని రీసెంట్గా నేను ఇది ఒక ప్రత్యేక ప్రత్యేకమైన జిల్లా కానీ స్టేట్ కానీ కంట్రీ గురించి కానీ మాట్లాడలేదండి. ఇది ప్రతి చోట ఇప్పుడే ఇది ఇప్పుడు న్యూస్లో, ఎందుకంటే అంత హడావిడి జరుగుతుంది కాబట్టి ఇది న్యూస్లో ముందుకు వస్తుంది. And of course I also request the media people, మీరు కూడా కాస్త మీ నరేటివ్ మార్చాలండి. Four hundred five hundred dogs die with lethal injection అనేది కాకుండా inhumanly a genocide took place అని కాస్త మీరు కూడా మీ హెడ్లైన్స్ మార్చ్ మార్చితే మీ తరఫు నుంచి ఆ న్యూస్ చదివేటప్పుడు ఆ ట్రిగర్ ఉండే ఉంటేది కదా, క్యాజువల్గా కాకుండా కాస్త ఎంపతి వస్తుంది. ఇప్పుడు మ్యామ్ చెప్పినట్టు she runs an N G O, I run an N G O. ఇక్కడ చాలా మంది మొత్తం ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కూడా వాలంటీర్స్ అండ్ ఎన్జిఓస్ అండి. And this is a selfless, penniless, moneyless work అండి. ఇక్కడ ఎవరికి గవర్నమెంట్ ఎయిడ్ రావట్లేదండి. ఇది పర్సనల్గా వాళ్ళు వాళ్ళకి ఎంత దక్కుతుందో అంతవరకు వాళ్ళ పాకెట్ నుంచి పెట్టుకున్న డబ్బులతో చేసిన వర్క్ అండి. సో మన మనల్ని ఇక్కడ ఎదురుగా ఇట్లా మా మీద గట్టిగా అరిచి కుక్కలు మేకులు ప్రతిసారి, ఇది నేను వచ్చే నిన్న రాత్రి నిజంగా చెప్తున్నానంటే నాకు నిద్ర లేదు. ఎందుకంటే ఈ టాపిక్ చాలా ఫ్రెజైల్ టాపిక్ అండి. మేము కుక్కల గురించి మాట్లాడితే ఇక్కడ ఎదురుగా వచ్చి మేకల గురించి, ఆవుల గురించి, మన కోడుల గురించి మాట్లాడతారు. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నానంటే వాళ్ళ మీద జరుగుతున్న హింస అనేది కుక్కల మీద కూడా జరగట్లేదు. పాపం వాటిని మేము తిండి కింద పెట్టేసి వాళ్ళకి ఎలాంటి ప్రొటెక్షన్ లేకుండా అసలు వాళ్ళు ఎవరు పుట్ ఎప్పుడు పుడుతున్నారు, ఎప్పుడు పోతున్నారు. ఎందుకంటే మేము నాలుగుకి బానిసాకాలు అయిపోయామండి. మా టేస్ట్ బడ్స్కి మేము స్లేవ్గా అయిపోయాం. ఆయన వచ్చి ఇప్పుడు క్వశ్చన్ చేశారు కదండి కో కోడుల గురించి, మేకల గురించి. ఆ మార్పు ఆయనగా తీసుకొని రావచ్చు. ఇక్కడ ఉన్న majority of animal activists vegetarian కానీ వీగన్ కానీ మారిపోయారు. కానీ నిజంగా ఆయనకి వచ్చి ఆ కోడల మీద, ఆయనకే కాదు ఇక్కడ చాలా మంది ఇదే క్వశ్చన్ చేస్తూ ఉంటారు, మీకు వాటి మీద అంత ప్రేమ ఉంటే ఒకప్పుడు వీక్లీ వన్స్ చికెనో మటన్ తినేవాళ్ళమండి. ఇప్పుడు ప్రోటీన్ పేరు మీద కానీ హెల్త్ పేరు మీద కానీ ఇంకా ఏమంటారు, ముక్క దిగకపోతే అసలు కడుపు నిండదు, లేకపోతే అవన్నీ చెప్పుకుంటూ అది ఫుడీ అనే పదాన్ని మేము పెద్ద గట్టిగా అది ఏమంటారు ఒక లైఫ్ స్టైల్ కింద I'm a foodie, I'm a foodie. ప్రకృతి అనేది నేను నే నేను చెప్తున్నానండి, కోడి మేకలు కుక్కలే కాదండి, చెట్టులకి కొత్తిమీర ఆకు కూడా ప్రాణం ఉంది. అందుకే పెద్దోళ్ళు చెప్పారు, అన్నం తిండి తినే ముందు ఆ ఫుడ్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే అది కూడా మాకు ప్రాణం పోయడానికి తన తన ప్రాణం త్యాగించింది. సో దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. పెద్దోళ్ళు కూడా అదే అన్నారు. కానీ ఈరోజు ఎక్కడో అంటున్నాం కదా, మా మా సంస్కృతి కానీ మా పద్ధతులు కానీ అంతా మా బట్టల మీదే ఉండిపోయింది తప్ప, మా అమ్మ మా అమ్మమ్మలు వీళ్ళందరూ మిగిలిపోయిన ఫుడ్ కానీ అన్నంలో కానీ పెరుగు పాలు కలిపేసి బయట కుక్కలకి వేసేవాళ్ళు. అదే కాకుండా ఇంట్లో చపాతీ చేసేటప్పుడు కూడా ఫస్ట్ రెండు చపాతీలు ఆవులకి, లాస్ట్ రెండు చపాతీలు కుక్కలకి. ఆ సాంప్రదాయాలన్నీ మేము మర్చిపోయాము, అవన్నీ గుర్తుపెట్టుకోవట్లేదు మేము. ఆ విషయాలు, ఆ సంస్కృతి అవన్నీ మర్చిపోయాము. అవన్నీ పక్కన పెట్టేసి ఒకప్పుడు ఆవు అనేసరికి ఒక ఫ్యామిలీ మెంబర్, ఆవు నుంచి వచ్చే పాలు అనేది ఫస్ట్ బిడ్డ తాగిన తర్వాత, ఆవు బిడ్డ తాగిన తర్వాత మిగిలి మిగిలిన పాలతో మేము టీ కానీ పెరుగు కానీ వేసుకొని ఎంత అంటే మినిమల్గా బతికేవాళ్ళు. ఇప్పుడు ఆవుల్ని కూడా, ఆవు పాలని కూడా ఇండస్ట్రియలైజేషన్ చేసేసాము. దాన్ని ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. చక్కగా టీ తాగుతున్నాము, జున్ను జున్ను తింటున్నాము. జున్ను ఎవరికండి అవసరం? జున్ను అనేది ఫస్ట్ పాలండి ఆవుది, అది ఆవు బిడ్డకే అవసరం, మాకు కాదు. అది అసలు మనం తింటే అది మనకు సరిగా అరగదు కూడా, కానీ ఏదో టేస్ట్కి మేము తింటున్నాము. దీన్ని ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. మన కన్వీనియన్స్ బట్టి. ఎందుకంటే ఈరోజు కుక్కలు మాకు అవసరం కాదు, కుక్కలు అవసరం కాదు, తీసేయండి. పావురాలు అవసరం కాదు. ఒకప్పుడు పావురాలు మాకు టెలిఫోన్ లెక్క. మన ఏదైనా సంప్ర సంప్రదించడానికి కానీ, ఏదైనా మెసేజ్ పంపడానికి కానీ, లెటర్లు పంపడానికి కానీ అప్పుడు మాకు పావురాలు అవసరం కాబట్టి వాటిని ట్రైన్ చేసి వాటిని బ్రీడ్ చేసి మేము పెంచుకున్నాము. ఇప్పుడు టెలిఫోన్లు వచ్చేసాయి, సో పావురాలు అవసరం కాదు, వాటిని చంపేయండి, తీసేయండి. ఎక్కడికి వెళ్తాయండి? మనకు అవసరం లేదంటే తీసేయండి. ఒకప్పుడు కుక్కలంటే మన మనల్ని ఎక్కడ రోడ్డు మీద మమ్మల్ని బాగా చూసుకోవడం కానీ, ఓకే సరే ఆ విషయం కూడా పక్కన పెడతామండి. కుక్కలంటే ఒకప్పుడు డ్రైనేజ్ ఓపెన్గా ఉండేవి, ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంతా అయిపోయింది. ఆ డ్రైనేజ్లో ఉన్న ర్యాట్స్, ర్యాట్స్ తెలుగులో ఏమంటారండి ర్యాట్స్ని, ఎలుకల్ని తినేవాళ్ళు. సో ఒక ఇకలాజికల్ సిస్టమ్ బ్యాలెన్స్ ఉండేది. ఇప్పుడు డ్రైనేజ్ మూసేసాము, సో ఇప్పుడు కుక్కలు మాకు పనికి రావు, తీసేయండి. ఇప్పుడు జింకలు కూడా రోడ్డు మీదకి వచ్చేసాయి, అవునా కాదా? ఫారెస్ట్ డిఫారెస్టేషన్ వెళ్తూ ఉంటూ పులీలు స్లోగా వచ్చి ఇప్పుడు ఏదైనా మాకు అడ్డంగా వస్తే తీసేయండి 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 అంటే ఇంకా ఏం మిగులుతుందండి?
ఇంక ఏం మిగులుతుంది? సో మనకి ఏదైనా జీవి కానీ జంతువు కానీ మనకి అనవసరంగా ఉంటే వాటిని మనం అడ్డంగా నరికేయాలి. రేపు మాకు అమ్మ నాన్న కూడా మాకు సరిగ్గా మనకి చూడకపోతే వాటిని కూడా నరికేయాలి. It is social conditioning అండి. మనం అర్థం చేసుకోవాల్సింది ఇది ఓన్లీ కుక్క గురించి కాదు, కుక్కల గురించి, ఇది సోషల్ కండిషనింగ్ అండి. మేము తల్లతోలికి అదే ఫారెన్ బ్రీడ్స్కి బానిసలా తయారయ్యాము. Thirty years forty years back Fair and Fair and Lovely creams కానీ ఫేర్నెస్ ప్రొడక్ట్స్ని అప్పుడు బ్యాన్ చేసి ఉంటే ఇప్పటికీ మనకి ఓహో తల్లతనం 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 ఆ పిచ్చి ఎక్కేది కాదు. So there are so many social conditioning అండి. ఈ రోజు ఆ జరిగిన మాస్ కిల్లింగ్ మీకు చిన్న విషయం అనిపించవచ్చు, కానీ మూడు వందలు ఐదు వందల కుక్కల్ని లీతల్ ఇంజెక్షన్ ఇచ్చి అంత ఈజీగా చంపేయడం అనేది ఎంత సాడ్, తల దించుకున్న విషయం అండి. ఎందుకంటే అది చూసిన ఆ విలేజ్లో ఇంకో ఇద్దరు ముగ్గురు తయారవుతారు అలాగే. ఎందుకంటే లైఫ్ is valueless. ఏంటి ఏం నా తాతగారు నా నాన్నగారు మూడు వందల కుక్కల్ని చంపారు, నేను ఒక మనిషిని చంపలేనా? ఆ సోషల్ కండిషనింగ్ మనం ఆలోచించట్లేదండి. జీవ జంతువుల్ని మనుషులు రేప్ చేస్తున్నారు. ఈ రోజు కుక్కని రేప్ చేసే మనిషి రేపు ఒక ఐదు సంవత్సరం పాపని రేప్ చేయడానికి ఎందుకు హెజిటేట్ చేస్తాడు? This is social conditioning. అది మనం ఆలోచించట్లేదు. If we will make killings ని మనమంతా నార్మలైజ్ చేస్తూ, ఇప్పటికే మనం బుచ్చర్ షాప్స్ అట్లా రోడ్ మీద మే నరికిన మేకల్ని కోడిని అట్లా హ్యాంగ్ చేసి చేసి మనం ఎంపతిని న్యూట్రలైజ్, ఇది నార్మలైజ్ చేస్తాము. చంపడం అనేది మేము నార్మలైజ్ చేస్తున్నాము, అది తప్పు అని అది ఒకే విషయం మేము చెప్పడానికి ట్రై చేస్తున్నాం. Don't normalise killing. Law అనేది ఒకటి ఉంది, ఒక మున్సిపల్ బాడీ ఉంది. మ్యామ్ చెప్పినట్టు మీకు ఎలాంటి ఇబ్బంది కలిగితే reach out to the law makers, reach out to the municipal body. Don't take law in your hand. Ninety nine percent of the time law వాళ్ళ చేతి, ఇప్పుడు అంటున్నారు కదా ma'am.
This is convenient law taking in the hands. మన పక్కన వాళ్ళు ఒక అబ్బాయిని రేప్ చేశారు, చిన్న పిల్లల్ని రేప్ చేశారు. అప్పుడు ఎందుకు మీ లా తీసుకోరు మీ చేతిలో? అప్పుడు ఎందుకు వెళ్ళి ఆ మన మగాల్ని మీరు చంపరు? చెప్పండి అందరు కలిసి. నాకు ఆన్సర్ కావాలి ఈరోజు. You are talking about human life, I'm not talking about dogs over here. నేను కుక్కల గురించే మాట్లాడట్లేదు, నేను కుక్కల గురించే రాలేదు, నేను మనుషుల గురించే వచ్చాను. నాకు కుక్క గురించే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్, నాకు ఈ కుక్కలు ప్రాణుల గురించే జంతువుల గురించే లేదు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నాకు మనుషుల గురించే ఉంది. ఒక కుక్క ఒక చిన్న బిడ్డని కరిచేసిన తర్వాత చిన్న బిడ్డ చంప చచ్చిపోతే మీరు వంద మంది వచ్చి ఆ కుక్కని కొట్టి కొట్టి చంపుతున్నారు. సో అదే ఒక రేపిస్ట్ ఒక చిన్న బిడ్డని దారుణంగా రేప్ చేసి ఆ చిన్న బిడ్డని చంపేస్తే అప్పుడు ఏమవుతుంది మీ మగతనం? అప్పుడు ఎందుకు ఆ రేపిస్ట్ని మీరు చంపట్లేదు? అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆ చిన్న బిడ్డ, ఆ రేప్ చేసిన చిన్న బిడ్డ ప్రాణం ప్రాణం కాదా? జస్ట్ కుక్క కరిచిన చిన్న బిడ్డ ప్రాణమా? అప్పుడు మీ మగతనం ఏమైంది? ఆ సర్పంచ్ని అడుగుతాను, నీ నీ విలేజ్ లో ఏం తప్పులు జరగట్లేదా?
ఈ మనుషులు తాగేసి వాళ్ళ ఇంట్లో అడ్డదిడ్డంగా వాళ్ళ వైఫ్స్ ని కొడతారు, అడ్డదిడ్డంగా చిన్న పిల్లల్ని కొడతారు. అప్పుడు అన్ని నేబర్స్ నోరు మూసుకొని ఉంటారు, మనకెందుకు వదిలే, వాళ్ళ ఇంటి పని కదా, మనకెందుకు వదిలే, వాళ్ళ పర్సనల్ లైఫ్ కదా. అప్పుడు ఏమైంది మీ హ్యుమానిటీ? అప్పుడు ఏమైంది మీ మగతనం? అప్పుడు ఏమైంది మీ justice? Fight for justice, fight for justice. Why is justice being so selective is what I'm answering. I'm questioning today. I'm talking about human lives. I'm not talking about dogs. నాకు కుక్కల గురించి సంబంధం లేదు, నాకు మేకల గురించి సంబంధం లేదు, నాకు ఈరోజు మనుషుల గురించే ఉంది. నేను మనుషుల గురించి అడుగుతున్నాను ఈరోజు. ఆ చిన్న బిడ్డలు రోజు ఆకలితో చచ్చిపోతున్నారు. ఆ చిన్న బిడ్డ ప్రాణం మీకు ప్రాణం కాదా? చెప్పండి. ఆ చిన్న బిడ్డలు ఒక డ్రంక్ డ్రైవింగ్ వల్లే ఒక చిన్న బిడ్డ ప్రాణం పోతుంది. అప్పుడు మీరు అందరు కలిసి ఆ వీధిలో ఉన్న ఆల్కహాల్ షాప్ ని మూసేసి మీకు దమ్ముందా? కానీ ఒక కుక్కని చంపటం మీకు దమ్ముంది. నిజంగా మీకు దమ్ముంటే మీ ఉన్న ఊర్లో అన్ని ఆల్కహాల్ షాప్స్ మూసేసి చూపించండి. ఆ సర్పంచ్ నేను ఛాలెంజ్ ఇస్తాను. నాకు I know what is alcohol abuse. I know how people drink alcohol and hit their kids. I know how men drink alcohol and hit their wives. I know how మగాలు తాగి ఎలా చంపుతాను నాకు తెలుసు. నేను రోజు చదువుతాను ఆర్టికల్స్ లో.
Renu Desai గారు, ఎప్పుడు సుప్రీంకోర్టు స్ట్రీట్ డాగ్స్ గురించి అడ్రస్ చేసినా కూడా వాటికి షెల్టర్ ఇవ్వాలి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. But for the first time recent గా అడ్రస్ చేసినప్పుడు ఈ ఎన్జిఓస్ ఆర్గనైజ్ చేస్తూ
ఇంకొకటి వాళ్ళు చెప్పారు, వాళ్ళు వాళ్ళు ఒక డిస్కషన్ పెట్టారు, ఏ ఫుడ్ ఏ ఫీడర్స్, ఏ కుక్కలు ఫీడర్ అది చెప్తున్నాను.
what is your stand?
కుక్కలకి ఎవరు ఫీడింగ్ చేస్తే, ఆ ఉన్న వీధిలో ఉన్న కుక్కలు ఎవరిని కరిస్తే, ఆ వీధిలో ఉన్న కుక్కల వల్ల ఎవరు యాక్సిడెంట్ జరిగితే that dog feeder is responsible అని చెప్పారు. మీ ఇంట్లో తీసుకెళ్ళండి, మీ ఇంట్లో తీసుకెళ్ళండి. నెక్స్ట్ టైం మీ ఒక్క వ్యక్తి కూడా ఒక పేదవాళ్ళని డబ్బు ఇస్తే నేను వచ్చి చెప్తాను, పేదవాళ్ళని మీ ఇంట్లో ఎందుకు పెట్టట్లేదు? మీ ఇంట్లో ప్లేస్ లేదా ఒక పేదవాళ్ళని పెట్టుకోవడానికి? రోడ్ మీద మీ గుడుల ముందు వంద మంది పేదవాళ్ళు, ముసలైన వాళ్ళు, ఇంకా బక్కైన వాళ్ళు కూర్చొని ఉంటారు గుడుల ముందు. మీరు వెళ్ళి ఒక ఐదు రూపాయలు ఇస్తారు ఆయనకి, ఒక పదిహేను రూపాయలు ఇస్తారు. ఆ పేదవాళ్ళని, ఆ ముసలాయన్ని మీరు ఎందుకు మీ ఇంట్లో తీసుకెళ్ళట్లేదు? సరిగా తిండి పెట్టట్లేదు, సరిగా బట్టలు పెట్టట్లేదు, సరిగా ఆహారం ఇవ్వట్లేదు. ఆ మనుషులకి మనుషులు సెపరేట్ మీరు లెక్క పెడుతున్నారు. ఇది నా కుక్కల గురించే కాదు, మళ్ళీ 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 చెప్తున్నాను, ఇది మనుషుల గురించే. Don't be selective about humanity. అన్ని మనుషుల ప్రాణంకి విలువ ఉంది, అన్ని మనుషుల ప్రాణంకి విలువ ఉంది. సో నెక్స్ట్ టైం మీరు ఎవరెవరు గుడికి వెళ్తున్నారు, గుడి బయట మీరు ఎవరెవరు ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఇస్తున్నారు, అందరినీ పట్టుకొని మీ ఇంటికి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి. మీకు నిజంగా కుక్కలు కుక్కలు అంటారు కదా, మీ కుక్కలు ఇంటికి తీసుకెళ్ళట్లేదు, మీ కుక్కలు ఇంటికి తీసుకెళ్ళట్లేదు, ఆ పేదవాళ్ళని మీ ఇంటికి తీసుకెళ్ళండి, ఆ అనాథాలు ఆ చిన్న పిల్లల్ని మీరు ఇంటికి తీసుకెళ్ళండి. స్ట్రీట్ ఇక్కడ నుంచి మనం వెళ్తే చిన్న పిల్లలు బెగ్ చేస్తున్నారు, డ్రగ్స్ వేసుకుంటున్నారు, వాళ్ళకి చదువు లేదు, వాళ్ళకి తిండి లేదు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి కిడ్నాప్ చేసుకున్నారు, కాల్ చేతి కట్ చేస్తారు. Who is doing protest on the road for those small children?
Sir, మీరు అడిగినట్టు we'll just take another five ten minutes అండి. ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ఎందుకంటే ఇది ఒక చిన్న సబ్జెక్ట్ కాదు. మ్యామ్ చెప్పినట్టు it's not a small subject. Sir, మీరు షెల్టర్ గురించి చెప్పారు కదా సార్, ఆ షెల్టర్స్ ఎక్కడ? మేము కూడా ఖచ్చితంగా సుప్రీం కోర్ట్ వర్డిక్ట్ని సపోర్ట్ చేస్తామండి. We also want that మా మూగజీవులకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉన్నట్టు మంచి మెడికల్ ఫెసిలిటీ, మంచి వెటనేరియన్ కేర్ ఇస్తే మేము కూడా దాన్ని సపోర్ట్ చేస్తాము. But where are the shelters? అది ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్న ప్రతి ఒక్క వాలంటీర్ కానీ, యానిమల్ లవర్ కానీ, ఎన్జిఓ కానీ అదే అడుగుతున్నారు, where are the shelters?
I want tell you practical situation TV nine.
Yes,
According to G H M C, Hyderabad లో three lakh eighty thousand street dogs.
yeah,
Supreme Court guidelines ప్రకారం సబ్ నార్మ్స్ ఇచ్చింది. ఒక డాగ్ కి షెల్టర్ ఇవ్వాలంటే ఎన్ని మీటర్స్, ఎంత స్పేస్, ఎంత అని.
yes
దాని ప్రకారం చూస్తే థౌసండ్స్ ఆఫ్ క్రోర్స్ బడ్జెట్ కావాలి, థౌసండ్స్ ఆఫ్ ఏకర్స్ ల్యాండ్ కావాలి.
yes it is not practically possible.
Not possible practical.
So that's what we're asking. మేము కూడా అదే అడుగుతున్నాము. We will also respect the Supreme Court's decision. We are all law abiding citizens here. All we are asking is, where are these shelters? Please show us to them. చాలా వరకు షెల్టర్స్ లో ఆ డాగ్, మున్సిపల్ షెల్టర్స్ లో డాగ్స్ వెళ్ళిన తర్వాత the caretakers do not get the opportunity to go and see those dogs, ఎందుకంటే అక్కడ కండిషన్స్ చాలా దారుణంగా ఉన్నాయని. And I will not blame the municipal bodies also, because it is all depending on funding. ఆ డబ్బులు ఎక్కడ వెళ్తున్నాయి, ఎవరి దగ్గర వెళ్తున్నాయి, ఎలా వాటిని యూజ్ చేస్తున్నాం అనేది, that is the key issue here. Animal birth control, A B C అనే ప్రోగ్రామ్ గురించి మేము మళ్ళీ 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 వాదిస్తున్నాము, ఎందుకంటే that is the only most humane way to control their numbers. మాకు కూడా కుక్కలు ఇన్ని ఉండాలి, పాపం వాటికి ఏమండి, నీళ్ళు ఉండట్లేదు, మేము పెట్టిన పాచి ఫుడ్ తింటున్నారు, three four days old food తింటున్నారు. మాకు కూడా వాళ్ళు అలా ఉండాలని మాకు కూడా లేదండి. Even we want them to be in nice shelters అండి. But where are the shelters is what we're asking. Please show us these shelters. Care takers కి ఆపర్చునిటీ ఇవ్వండి ఆ డాగ్స్ ని వెళ్ళి కలవడానికి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఏబీసీ సరిగ్గా పాటించుంటే we are all కొన్ని వాళ్ళు మేము కూడా చే- చూసుకోవాలండి. సడన్ గా why so much hate is coming for animals అని అర్థం కావట్లేదండి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఎజెండా ఎక్కడ స్టార్ట్ అయ్యింది? ఎవరి వల్ల స్టార్ట్ అయ్యింది? ఈ ఫైర్ అసలు ఇంత దాకా రావాల్సిన అవసరమే ఉండకుండా ఉండాల్సింది. Why it is happened? Most importantly, ఈ పాయింట్ ఎంతవరకు బయటకు వచ్చిందో లేదో, యాంటీ రేబీస్ వ్యాక్సిన్స్ కూడా ఫేక్వి మార్కెట్లో వచ్చాయి. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? అది ఎలా జరిగింది? అది చాలా బేసిక్ అండి. యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ అనేది చాలా బేసిక్. ఆ ఫేక్ వ్యాక్సిన్స్ హ్యూమన్స్కి వేసినా అది పనికిరాదు, యానిమల్స్కి వేసినా పనికిరాదు. ఇక్కడ తప్పు కుక్కదా లేకపోతే is it been our human error? మన హ్యూమన్ ఎర్రర్స్ వల్ల పాపం ఆ మూగ జీవులు ఎందుకు సఫర్ చేయాలి? కుక్కలే కాదు. అండ్ చాలా మంది అంటున్నారు ఈ కుక్కల విషయం మీద ఎందుకు, మిగతా జీవ జంతువుల గురించి ఏంటి అంటే, ఇది సాల్వ్ అవ్వకపోతే అది కూడా సాల్వ్ చేయకూడదా, లేకపోతే అది సాల్వ్ అవ్వకపోతే ఇది కూడా సాల్వ్ చేయకూడదు? ఎక్కడో స్టార్ట్ అవ్వాలి కదండి. లేదు ఇది మనకి ప్రాబ్లం కాదు, అది ప్రాబ్లం సాల్వ్ చేయండి, అది అవ్వకపోతే ఇది చేయకండి. ఈ డిబేట్లు సుప్రీం కోర్టు దాకా వెళ్ళడం అనేది ఇన్ని ఖర్చులు. Like you said, you need thousands, and we are not only talking about A P, Telangana, we are talking about an entire country. But the only request here is maybe A P, Telangana can show the light to the other states. Let us be an example. Let us try to be an example. Let us not come in headlines for Telangana killed three hundred dogs lethally. Let us try to be an example. Let us show the light. ఒక పాజిటివ్ నోట్లో ముందుకెళ్దామండి, అదే రిక్వెస్ట్ చేస్తున్నాము.